హైదరాబాద్లోని డీజీపీ కార్యాలయం వద్ద గురువారం తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. విధి నిర్వహణలో ఉన్న కంచన్ బాగ్ ఎస్ఐ కృష్ణకాంత్ అయ్యప్ప మాల ధరించినందుకు ఆయనకు ఉన్నతాధికారులు మెమో జారీ చేయడాన్ని నిరసిస్తూ అయ్యప్ప స్వాములు, బీజేవైఎం కార్యకర్తలు ఆందోళనకు దిగారు. ఎస్ఐకి ఇచ్చిన మెమోను బేషరతుగా వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ డీజీపీ ఆఫీస్ ముట్టడికి పిలుపునిచ్చారు. ఈ పిలుపు మేరకు భారీ సంఖ్యలో అయ్యప్ప స్వాములు, బీజేవైఎం కార్యకర్తలు డీజీపీ కార్యాలయానికి చేరుకున్నారు. కార్యాలయంలోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నించగా ముందుగానే మోహరించిన పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఆందోళనకారులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. దీంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది.